నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ B.R.S M.LA క్యాంప్ కార్యాలయంలో సిద్దిపేట్ M.LA హరీష్ రావు ప్రెస్ మీట్ లో హరీష్ రావు కామెంట్స్. వేములవాడ కోడెల మృతిపై ప్రభుత్వాన్ని తీవ్ర స్థాయిలో విమర్శించిన హరీష్ రావు, ప్రభుత్వం పశువులకు గడ్డి పెట్టదు, ఎర్రగడ్డ మానసిక రోగులకు అన్నం పెట్టదని, రైతులకు బాకీ పడ్డ 3 పంటల 18,000 రూపాయలు తక్షణమే విడుదల చేయాలని, విద్యార్థులకు B.R.S ప్రభుత్వం ఫీజు రియంబర్మెంట్స్ ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్మెంట్స్ వెంటనే విడుదల చేయాలని, రేపు జరగనున్న క్యాబినెట్ మీటింగ్లో రైతుబంధు తక్షణమే విడుదల చేయాలని B.R.S డిమాండ్ చేశారు.
వేములవాడ కోడెల మరణం తెలంగాణకు అరిష్టం. వారం రోజుల సమయంలో వేములవాడ దేవస్థానంలో భక్తులు సమర్పించిన కోడెలు మరణించడం ఇది చాలా దురదృష్టకరం. ఇది రాష్ట్రానికి అరిష్టం. దీనివల్ల భక్తుల మనోభావాలు కూడా బాగా దెబ్బతింటా ఉన్నాయి. రోజు కోడెలు చనిపోతున్నా కూడా ప్రభుత్వంలో కనీసం చలనం లేదు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఒక వారం రోజుల్లో 26 కోడెలు మరణించాయి. మరికొన్ని కోడెలు అనారోగ్యం పాలై చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. అయినా ప్రభుత్వం వాటిని రక్షించే ప్రయత్నం కూడా ఈరోజు చేయడం లేదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే దేవుడి మీద ఒట్టుపెట్టి 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తానని చెప్పి మాట తప్పడం వల్ల ఇవాళ తెలంగాణకు శాపంగా మారింది. దేవుడి మీద ఒట్టుపెట్టి మాట తప్పితే అది శాపంగా మారింది. ఇంకొక వైపు వేములవాడ దేవస్థానంలో కోడెలు మరణించడం ఈ రాష్ట్రానికి అరిష్టంగా మారుతూ ఉంది. నేను అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి గారిని, గా కోడలకింత పచ్చిగడ్డేసేంత డబ్బు లేదా ఈ రాష్ట్రంలో? ఇంత కుడిది పెట్టి ఇంత గడ్డేసే సామర్థ్యం లేకుండా పోయిందా? ఎందుకు వేములవాడ దేవాలయం మీద మీరు శీతకన్ను ప్రదర్శిస్తూ ఉన్నారు? ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తూ ఉన్నారు? పతాక శీర్షికన పత్రికల్లో వార్తలు వస్తున్నా, మీడియాలో వస్తున్నా ఎందుకు ఈ ప్రభుత్వం స్పందించడం లేదు? మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? రేషన్ కార్డులని ఏడాది అర్థంకేళ్ళు ఊరిస్తేవి, అది కొనలేకపోయాయి. ఇండ్లు ఇండ్లు అని ఏడాది అర్థంకేళ్ళు డేట్ల మీద డేట్లు పెడితేవి, ఇదివరకు ఇండ్లు చాలా అయింది లేకపోయాయి. మొన్నేదో యువ వికాసం యువ వికాసం అంటివి, మళ్ళీ దాన్ని వాయిదా వేస్తేవి. రైతు బంద్ వేస్తా అంటివి, దాన్ని వాయిదా వేస్తేవి. బోనస్ బోనస్ అని ఊరిస్తేవి. యాసంగి పంటలో ఇయ్యాలనికి ఒక్క రూపాయి కూడా బోనస్ ఇయ్యలే. 1100 కోట్ల రూపాయల బోనస్ పెండింగ్లో ఉంది.
B.R.S పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే సన్నవడ్లు పండించిన రైతులకు బకాయి పడ్డ 1100 కోట్లు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడితే 48 గంటల్లో డబ్బులు వేస్తామంటాడు. 48 రోజులు అయిపోయింది బాబు నీకు అమ్మి, 48 రోజులు దాటినా బోనస్ డబ్బులు ఇప్పటిదాకా రైతులకు పడలేదు. తక్షణమే బోనస్ డబ్బులు రైతులకు విడుదల చేయాలని చెప్పి ఈరోజు B.R.S పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మన ఉమ్మడి మెదక్ జిల్లాలో జొన్నలు కొన్నారు పాపం. మెదక్ జిల్లా, కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లాలో జొన్నలు కొంటే ఒక్క రూపాయి రాలే ఇప్పటికీ. మన నారాయణఖేడు, అందోలు, జహీరాబాదు, సంగారెడ్డి, జుక్కల్, కామారెడ్డి, ఆర్మూర్ జొన్నలు అమ్మితే 2 నెలలైనా జొన్నల పైసలు రైతులకు ఇంకా పడతలేవు. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. అండ్ మళ్ళీ రేపేదో క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు, సంతోషం. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, పోయిన వానకాలం ఇవ్వాల్సినటువంటి 6,000 రూపాయలు, ఈ యాసంగి 6,000 రూపాయలు, ఇప్పుడు వచ్చే వానకాలం 6,000 రూపాయలు, 18,000 ఎకరానికి ఇచ్చి రైతు బంధు పథకాన్ని కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు చెప్పింది ఎకరానికి 15,000, మాట తప్పినరు 12,000 ఇస్తామన్నారు. పోనీ ఆ 12,000 ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. ఇప్పుడు పోయిన సంవత్సరం వానకాలం ఎవరికి ఇవ్వలే. యాసంగిలో 2-3 ఎకరాలకు పడ్డది, మిగతాళ్ళకు పడలే. మళ్ళీ ఇప్పుడు వానకాలం వచ్చింది. అంటే ఒక్కొక్క రైతు ఎకరానికి 18,000 రూపాయలు నష్టపోయారు. రేపటి క్యాబినెట్లో రైతులకు ఎకరానికి 18,000 రూపాయలు ఈ ప్రభుత్వం బకాయి పడ్డది. పోయిన వానకాలం, యాసంగి, ఈ వానకాలం 3 పంటల రైతు బంధు డబ్బులు వెంటనే విడుదల చేయాలి, క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలని B.R.S పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భట్టి గారు మూడు బడ్జెట్ స్పీచ్ల్లో మీరు చదివారు ఏమని? రైతులు ఒక్క రూపాయి కట్టకుండా రాష్ట్రకం అమలు చేస్తామని భట్టి గారు శాసనసభలో 3 అసెంబ్లీ సమావేశాల్లో తన బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. అసెంబ్లీలో బడ్జెట్ స్పీచ్లో చెప్పింది కూడా అమలు కాదా? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పుడు ఈ వానకాలానికి రైతుల నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా అసెంబ్లీలో బడ్జెట్లో ప్రసంగంలో చెప్పిన విధంగా ఈ వానకాలం పంటల బీమా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి అని చెప్పి B.R.S పార్టీ డిమాండ్ చేస్తుంది.
అదేవిధంగా జనుము, జీలుగ విత్తనాలు సరఫరాలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. మాటల్లో రైతు ప్రభుత్వం, విత్తనాల ధర మాత్రం డబుల్ చేసింది. 5 ఎకరాలున్న రైతు పోతే ఒకటే సంచి ఇస్తామంటుండ్రు. ఒక సంచి ఏం చేసుకోవాలి? ఒక సంచి అర్ధ ఎకరానికే చాలుతుంది. ఒక రైతుకు ఒకటే సంచి అంటున్నారు. మరి 3 ఎకరాలు ఉన్నాయని ఉంటాడు, 2 ఎకరాలు ఆయన ఉంటాడు. అంటే కనీసం పచ్చి రొట్టె విత్తనాలు కూడా సరఫరా చేయలేని ఈ ప్రభుత్వం రైతులను పూర్తిగా ముంచేసింది. ఇక విత్తనాలు కూడా సరఫరా చేయలేకపోతున్నారు, వడ్లు కొనలేకపోతున్నారు, బోనస్ డబ్బులు ఇవ్వడం లేదు, రైతు బంధు వేయడం లేదు, రైతు బీమా ఈరోజు అమల్లో లేకుండా పోయింది, పంటల బీమా అని రైతుల్ని మోసం చేసింది. ఏ ఒక్క పథకం కూడా ఈరోజు అమలైతలేదు. వడగళ్ల వానబడ్డ డబ్బులకు ముఖ్యమంత్రి గారు నిధులు విడుదల చేసినా అని చెప్పిండు. ఇవాళ వరకు రైతుల అకౌంట్లో పడలేదు. చెప్పుడే ఉన్నది తప్ప చేసుడు లేదు. మరి మీ ఇష్టం ఉన్న కార్యక్రమాలకు మాత్రం బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తున్నాయి, అందాల పోటీల కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తున్నాయి, రైతులంటేనే వస్తలేవు. అంటే రైతులంటే ఎందుకంత చిన్న చూపు అని మేము అడుగుతా ఉన్నాం. పచ్చి రొట్టె విత్తనాల ధర ఎందుకు పెంచిండ్రు అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా విత్తనాలు కూడా సరఫరా చేయలేరా? 10 ఏళ్ల కేసీఆర్ హయాంలో ఏనాడు రైతు బంధు ఆగలే, ఏనాడు రైతు బీమా ఆగలే, ఏనాడు విత్తనాలకు ఇబ్బంది రాలే. ఈరోజు ఎందుకు వస్తూ ఉంది అని మేము అడుగుతా ఉన్నాం. అంటే మీ ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి. మీ సొంత ఆదాయం మీద మీరు దృష్టి పెడుతున్నారు తప్ప ప్రజల కోసం మీరు ఆలోచించడం లేదు, ప్రజల పక్షాన మీరు పనిచేయడం లేదు. కనుకనే ఈరోజు ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు తక్షణమే విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పిల్లలు చదువులు ఆగిపోయే పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టి మాకు ప్రభుత్వాన్ని అప్పచెప్తే బకాయిలన్నీ కూడా B.R.S ప్రభుత్వం చెల్లించింది. ఆనాటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం బకాయిలు పెట్టిపోతే దాదాపు 2000 కోట్ల రూపాయల బకాయిలను B.R.S ప్రభుత్వం చెల్లించి పిల్లల చదువులను కొనసాగించే ప్రయత్నం చేసింది. మరి మీరెందుకు ఈరోజు రీఎంబర్స్మెంట్ ఇవ్వట్లేదు? 18 నెలల్లో ఢిల్లీ నుంచి వచ్చిన డబ్బులే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ఒక్క రూపాయి విడుదల చేయడం లేదు. అసెంబ్లీలో చెప్పారు, బడ్జెట్ స్పీచ్లో చెప్పారు, తక్షణమే ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నీ కూడా నెలవారీగా ఇస్తాం, క్లియర్ చేస్తామని చెప్పారు. మరి బడ్జెట్లో చెప్పి అసెంబ్లీలో చెప్పిన మాటలకే విలువ లేకపోతే ఈ ప్రభుత్వానికి ఏం గౌరవం ఉంటుంది? ప్రజలకు మీ మీద విశ్వాసం ఎట్లా ఉంటుంది అని నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు టీసీలు దొరకక, ఉన్నత చదువులు చదవలేక చదువులు మధ్యలో ఆపేసేటువంటి పరిస్థితి వచ్చింది. సో తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా విడుదల చేసి పిల్లల చదువులకు ఇబ్బంది లేకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడే రీజనల్ రింగ్ రోడ్ శాంక్షన్ అయింది. రీజనల్ రింగ్ రోడ్కు కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇప్పుడు 18 నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి, ఇవాళ వరకు ఒక్క రూపాయి కూడా రీజనల్ రింగ్ రోడ్లో భూమి పోయినటువంటి రైతులకు మీరు చెల్లించలేదు. 18 నెలల నుంచి ఏం చేస్తున్నారు? మళ్ళీ మాటలేమో పెద్దయి. ఇవాళ రోడ్డు మంజూరు చేసింది B.R.S ప్రభుత్వం, ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది B.R.S ప్రభుత్వం. మీరు అంత మేమే చేసినామంటారు. అసలు మీరు ఏం చేసింది? ఏడాది అర్థంలో రీజనల్ రింగ్ రోడ్డు పని అంగుళమన్నా కదిలిందా? హడ్కో నుంచి మీరు అప్పు తెచ్చింది ఆల్రెడీ. రీజనల్ రింగ్ రోడ్లో భూములు పోయే రైతులకు నష్టపరిహారం ఇవ్వడానికి హడ్కో నుంచి 3000 కోట్ల అప్పు తెచ్చిండ్రు. ఆ అప్పును డైవర్ట్ చేసి వాడుకున్నారు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చారు. మరి రైతులు ఏం కావాలి? మీరు నోటిఫికేషన్ ఇస్తే ఇలా బయట భూమిని అమ్ముకోలేకపోతున్నారు. వాళ్ళకి ఇంట్లో పెళ్ళిళ్ళకో, ఆపదకో, పిల్లల చదువులకో డబ్బులు లేక, మార్కెట్లో అమ్ముకోలేక, ప్రభుత్వం ఇయ్యక ఇలా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. నిన్ననే ఒక ఆటో డ్రైవర్ శివంపేట మండలం
కొత్తపేట.
కొత్తపేట గ్రామానికి చెందినటువంటి కంచనపల్లి శేఖర్ అనే రైతు ఇవాళ ఆత్మహత్య ప్రయత్నం చేసిండు. ఆయన భూమికి డబ్బులు రావడం లేదు. అదేవిధంగా సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం భిక్షపతి, నర్సన్నపేట గ్రామానికి చెందిన భిక్షపతి ఇలా ఆత్మహత్య చేసుకొని చనిపోయిన పరిస్థితి ఉన్నది. ఇలా భిక్షపతి చావుకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. నర్సన్నపేట గ్రామం మర్కుక్ మండల భిక్షపతి ఎందుకు చనిపోయిండు? 18 నెలల డబ్బులు వస్తలేవు ఆయనకు. నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పటిదాకా చుట్టూ ఆఫీసుల చుట్టూ ఇవాళ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గంగా అయిపోయింది. ఇప్పుడు వేములవాడ రాజన్న క్షేత్రంలో కోడెలకు అన్నం పెట్టబోతుంది. మన మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డ, ఆ మానసిక రోగులకు కూడా అన్నం పెట్టే శాతగాని ప్రభుత్వం. కోడెలకు గడ్డి పెట్టే శాతగాపై మానసిక రోగులకు అన్నం పెట్టే శాతగాని ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో దాదాపు 70-80 మంది రోగులు, మానసిక రోగులు కలుషిత ఆహారం తిని ఇలా అనారోగ్యం పాలైంది. ముందే ఆరోగ్యం బాగలేక, మానసిక పరిస్థితి బాగలేక దవాఖానలో చేరితే ఈ ప్రభుత్వానికి అన్నం పెట్టడం శాతగాక వాళ్ళు మరింత అనారోగ్యానికి లోనయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కోడలకు గడ్డి పెట్టే శాత కాకపాయే మానసిక రోగులకు అన్నం పెట్టే శాత కాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి. ఎంతసేపు B.R.S వాళ్ళని ఏ కేసులు ఇరికిద్దాం, కమిషన్లు వేద్దాం, అక్రమ కేసులు పెడదాం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని ఇరికిద్దాం, లేదా కేటీఆర్ గారి మీద కేసు పెడదాం, కేసీఆర్ గారి మీద కేసు పెడదాం, లేదా హరీష్ రావు నేను ఇరికిద్దాం. ఇదే తప్ప రేవంత్ రెడ్డికి ఇంకో పని ఉన్నదా? మా ఎమ్మెల్యేలను కేసులు పెట్టుడు, మా ఎమ్మెల్సీల మీద కేసులు పెట్టుడు, మా కార్యకర్తల మీద కేసులు పెట్టుడు, ఈ పని తప్ప నువ్వు అసలు పని చేస్తలేవు. రైతులు వడ్ల కుప్పల మీద చచ్చిపోతే నువ్వు స్పందించవు, కోడలు చచ్చిపోతే నువ్వు స్పందించవు, మానసిక రోగులకు కలుషిత ఆహారం పెడితే స్పందించవు, ఫీజు రియంబర్స్మెంట్ రాక పిల్లల చదువులు ఆగిపోతే నువ్వు స్పందించవు. అసలు నువ్వు చేస్తున్న పనేంది? రేపటి క్యాబినెట్ మీటింగ్లో 3 పంటలకు రావాల్సిన రైతు బంధు డబ్బులు ఎకరానికి 18,000 నువ్వు బాకీ పడ్డావు. పోయిన వానకాలం, పోయిన యాసంగి, ఇప్పుడు రాబోతున్న వానకాలం 3 పంటలకు సంబంధించిన డబ్బు ఎకరానికి 18,000 రూపాయలు రేవంత్ రెడ్డి సర్కార్ బాకీ పడ్డది. బాకీ పడ్డ 18,000 విడుదల చేస్తూ రేపు క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలని B.R.S పార్టీ రైతుల పక్షాన్ని డిమాండ్. నీ పాలన ఎట్లుందంటే అంతా ఆగమాగం జగన్నాథం. ఏదన్నా ఒక్కటన్నా కొనెళ్ళిందా? ఏదన్నా ఒక్కదాని మీద మాట మీద నిలబడ్డావా? ఇప్పుడు కేసీఆర్ గారేమో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపాడు, రేవంత్ రెడ్డి ఏమో అబద్ధాలలో ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపాడు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అంటివి, ఇవాళటికి అమలు కాలే. 6 గ్యారంటీలకు చట్టబద్ధత అంటివి, ఇవాళటికి చట్టబద్ధత కల్పించిన పరిస్థితి లేదు. మొదటి సంతకం రుణమాఫీ, నోరు కట్టుకుంటే ఏడాది 40,000 కోట్ల రుణమాఫీ చేయొచ్చు అంటివి. మరి నువ్వు నోరెందుకు కట్టుకుంటలేవో మాకు తెలియదు, కానీ 40,000 కోట్ల రుణమాఫీ అయితే ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రజలకు జరగకపాయే. ఆ నిండు అసెంబ్లీలో 31 మార్చి కల్లా రైతు బంధు డబ్బులు అందరికీ వేస్తా అని చెప్పిండు. ఇవాళ 31 మార్చి అయిపోయి, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్ నెల వచ్చింది, పంటలు అమ్ముకోవడం కూడా అయిపోయింది, పంట కోతలు కూడా అయిపోయింది. ఇంతవరకు యాసంగి రైతు బంధు పడకపాయే. ఏ ఒక్క దాని మీద నువ్వు మాట మీద నిలబడ్డావు? ఒక్క అంశం మీద నువ్వు నిలబడ్డావా అని నేను అడుగుతా ఉన్నా. వడ్ల కుప్పల మీద ఊపిరి ఆగిపోతుంటే, పిట్టల్లాగా రైతులు రాలిపోతుంటే, అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ నీకు రైతుల మీద లేకపాయే. అనేక మంది రైతులు, దాదాపు 7-8 మంది రైతులు గుండాగి చనిపోయారు. ఎంతోమంది రైతులు ఊపిరాగి చనిపోయారు, వడదెబ్బ తగిలి చనిపోయారు. కనీసం ఆ రైతుల్ని మీ మంత్రుల్లో నువ్వో పరామర్శించకపోతివి, ఆ రైతులకు ఎక్స్గ్రేషియా అయ్యకపోతివి. కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బీమా డబ్బులు కట్టక ఇలా బీమా కూడా రాకుండా అయిపోయింది వాళ్ళకు. నీ పుణ్యమాని రైతు బీమా కూడా రాకుండా ఆగిపోయింది.
మీ యొక్క పశుసంవర్ధక శాఖ ఏం చేస్తూ ఉంది? దేవాదాయ శాఖ ఏం చేస్తూ ఉంది? అందరు నిద్రపోతున్నారా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ వేములవాడ రాజన్న అంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. భక్తులు ఎంతో భక్తితో ఆ కోడెలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇలా భక్తులు సమర్పించిన కోడెలను కాపాడలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అన్నింట్లా నిర్లక్ష్యమే. చివరికి దేవాలయాల మీద కూడా మీరు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇంత గడ్డేసి కుడిది పెట్టే తెలివి లేదా? గా కోడల్ని కాపాడే సోయి లేదా మీకు? రోజు 5, 10 చనిపోతుంటే కూడా ప్రభుత్వం స్పందించదా అని నేను అడుగుతా ఉన్నా. మీకు చేత కాకపోతే చెప్పండి, మాకు అప్పచెప్పండి, మేమన్నా కాపాడతాం వాటిని, మేమన్నా వాటిని సంరక్షించే బాధ్యత తీసుకుంటాం. ఈ రాష్ట్రంలో ఎన్నో గో సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి, వారిని సంప్రదిస్తాం, వారి సహాయ సహకారాలు తీసుకుంటాం. అవసరమైతే మాకు అప్పచెప్పండి B.R.S పార్టీకి, మేమన్నా వాటిని రక్షించే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రభుత్వంగా మీ చేత కాకపోతే చెప్పండి, ఇప్పటికైనా పట్టించుకోండి. ఇది భక్తుల మనోభావాలతో కూడినటువంటి ఇష్యూ. ఇది మీకు ప్రజలంటే లెక్కలేరు, దేవుడంటే లెక్కలేరు. ప్రజలకు 6 గ్యారంటీల హామీలు ఇచ్చి బాండు పేపర్ల మీద రాసిచ్చి 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి 500 రోజులు దాటినా అమలు చేయకపోతే ప్రజల్ని మోసం చేస్తుంది. దేవుడి మీద ఒట్టు పెట్టి 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తామని చెప్పి చారాన రుణమాఫీ చేస్తుంది, బారాన ఎగబెడుతుంది, దేవుణ్ణి కూడా మోసం చేస్తుంది. చివరికి గా కోడలు ఏం చేసినాయి, గా మూగ జీవాలు ఏం పాపం చేసినాయి, గా మూగ జీవాల ఉసురు కూడా పోసుకుంటావా రేవంత్ రెడ్డి? ఇది నువ్వేమైతావో నీదేందో కాదు. మా బాధ ఏంటంటే రాష్ట్రానికి ఏమైనా అరిష్టం కాయిక్క, రాష్ట్ర ప్రజలకు ఏమైనా నష్టం జరగయిక్క అనేది మా తన్లాట, మా బాధ. మీకు కాదంటే చెప్పండి, మా B.R.S పార్టీకి ఇవ్వండి, మా కార్యకర్తలు, మా నాయకులు మేము.